సార్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ ఎంఆర్ఓ గారికి వినతిపత్రాలు ఇస్తున్నాము. దాని ఉద్దేశం ఏంటంటే, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్నాయి, పెంచింది ప్రభుత్వం. గతంలో ఈ ప్రభుత్వం చెప్పింది, మొత్తం రాష్ట్రం అంతా ప్రచారం చేసింది, ఆ ప్రభుత్వం ఇట్లా పెంచింది పెంచింది అని చెప్పేసి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా దాని గురించి పట్టించుకోవాలి, ఇంకా పెంచే పనిలోనే ఉంది. బాధడే బాధడని రాష్ట్రం అంతా తెలిపి ఈరోజు వచ్చిన తర్వాత అధికారంలోకి మళ్ళీ అదే బాధనే ప్రజలందరికీ మోపిస్తున్నారు. అందుకని దాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు రాష్ట్రం అంతా అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. మీ ద్వారా ప్రభుత్వాన్ని పంపించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కరెంటు ఛార్జీలకు సంబంధించినటువంటి వాటిని తగ్గించాలని చెప్పేసి అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా పుట్టపర్తిలో కూడా ఆ నిరసన తెలియజేసి ఇప్పుడే ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఈ మీడియా ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మామూలుగా చెప్పాలంటే జగన్ సర్కార్ పోయింది, ఇప్పుడు బాబు ప్రభుత్వం వచ్చింది. కానీ ప్రజలకు మాత్రం కరెంటు శాఖలు మాత్రం ఎక్కడ తగ్గినటువంటి పరిస్థితి అయితే లేదు. అంతకుముందు అధికారం లేక రాకముందు ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాష్ట్రం అంతలాగా వీళ్ళు తిరిగి మొత్తం ప్రజల మీద భారాలు పడినాయి అని చెప్పేసి బాధుడే బాధుడు అనే నినాదం తీసుకొని రాష్ట్రం అంతా కూడా వీళ్ళు ప్రచారం చేశారు. మేము కూడా సంతోషించాం, అవు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద ఈ ప్రభుత్వం మంచి పని చేస్తుంది అని చెప్పేసి. మరి ఈ ప్రభుత్వం అంత ప్రచారం చేసిన తర్వాత ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం సరిగ్గా ప్రజలకు సేవ చేయలేదు కాబట్టి ప్రజలందరూ కూడా తిరస్కరించారు. ఈ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత సంవత్సరం గడుస్తూ ఉంది. రాకముందేమో అనేక హామీలు, అనేక విషయాలు చెప్పింది ప్రజలందరికీ, మేము అవి చేస్తాం ఇవి చేస్తామని. కానీ వచ్చిన తర్వాత సంవత్సరం గడుస్తున్నప్పటికీ కరెంటు ఛార్జీలు మాత్రం అప్పుడు ఏదైతే వీళ్ళు ప్రచారం చేశారో ఆ ప్రభుత్వం ప్రజల మీద మోపిందని, దానికంటే రెట్టింపుగా ఈ ప్రభుత్వం అధికారం లేకొచ్చినాక 2 సార్లు ఇప్పటికే పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ట్రూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి అదనంగా పెంచడం జరుగుతుంది. సెకీ అని చెప్పేసి ఆదాని ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. దీనివల్ల పెద్ద నష్టం జరుగుతుంది. అట్లనే మోటార్లకు మీటర్లు, స్మార్ట్ మీటర్లకు సంబంధించినటువంటిది ఇది పెడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు అనేది చాలా మోసం, దగ, కుట్ర ఇదంతా కూడా జరుగుతుంది. దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఈ విషయాల పట్ల స్పందించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం రాబోయే రోజుల్లో, గతంలో తెలుసు, అప్పుడున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి బహీర్బాగ్లో అమరులు అయినటువంటి ఆ పోరాటం ద్వారా ఇట్లాంటి ఛార్జీలు ప్రజలకు పెంచితే ఆ రోజుల్లో కమ్యూనిస్టు సభ్యులు ముగ్గురిని అక్కడ కాల్పుల్లో చనిపోతే కూడా ఆ రకంగా లెక్క చేయకోకుండా పోరాటాలు చేసి ఆ రకంగా అప్పటి నుండి కూడా ఛార్జీలు పెంచుకోకుండా ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వాలు, వైసీపీ ప్రభుత్వం, అట్లనే మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాలు మాత్రం వాటిని మర్చిపోయినట్లున్నారు. అందుకనే మళ్ళీ ప్రజల్ని మీద ఇబ్బందులు పెట్టడానికి వేల కోట్ల రూపాయలు భారాలు మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకనే ఆ ఉద్యమాల్ని ఒకసారి గుర్తు చేసుకోవాలా, ఆ పోరాటాల్ని వీళ్ళు గుర్తుకు తెచ్చుకోవాలా. ఆ రకంగా అట్లాంటి ఉద్యమం రాక మునిపే వీళ్ళు ప్రజలకు భారాలు మోపుకోకుండా తగ్గించడం కోసం ప్రయత్నం చేయాలా. లేదంటే మాత్రం బహిర్భాగ్య పోరాటం మళ్ళీ కూడా మేము గుర్తు చేయడమే కాదు, అట్లాంటి పోరాటానికి దారి తీకోకుండా చూసుకోవాలని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.